హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పిండి రుబ్బే పని లేకుండా ఇలా సింపుల్గా అయితే బూరెలు అయితే వేసుకోవచ్చండి. అంటే బూరెలు వేయడం అనేది కొంతమందికి భయం కదా, అలాంటి వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా బూరెల్లోకి అయితే పూర్ణం ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పూర్ణం కోసం అయితే ఒక 3 అవర్స్ ముందు అయితే ఇలా పచ్చిశనగపప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు కుక్కర్లో అయితే వేసుకుందామండి. నేనైతే ఈ పూర్ణానికి పావు కేజీలో సగం తీసుకున్నానండి. అంటే ఈ శనగపప్పు అయితే, అంటే పిండి అయితే పావు కేజీ తీసుకుందామని ఈ పప్పు అయితే పావు కేజీలో సగం తీసుకున్నాను. ఈ శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా కుక్కర్లో వేసుకుని మనం కుక్కర్లో 4-5 విజిల్స్ అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా. మనం మినపప్పు నానబెట్టకుండా పిండి అయితే మనం రెడీ చేసుకోవాలి కదండి. పిండి కోసం అయితే ఇక్కడ సుజీ రవ్వ అయితే తీసుకుంటున్నానండి. సుజీ రవ్వ అంటారు కదా, ఆ నూక అయితే తీసుకున్నాను. నేనైతే ఒక పావు కేజీ నూక తీసుకున్నాను. ఆ పావు కేజీ నూకలోకి మనం పాలల్లో అయితే ఉడకపెట్టుకుంటాం. చిక్కటి పాలు అంటే ఇవి కాసిన పాలు కాదండి, పచ్చి పాలు. ఒక గ్లాస్ నూక తీసుకుంటున్నాం కదా, గ్లాస్కి 2 గ్లాసులు పాలు అయితే వేసుకోవాలి. ఇలా 2 గ్లాసులు పాలు అయితే తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత, కొంచెం మరిగిన తర్వాత మనం తీసుకున్న నూక ఉంది కదా, సుజీ నూక, ఆ సుజీ నూక అంతా తీసుకొచ్చి ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా అయితే తిప్పుకుంటూ ఉండాలి. మనకి కుక్కర్ విజిల్ వచ్చి పూర్ణం రెడీ అయ్యే లోపు అయితే మనకి పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇది మనకి బూర్లకి పైన పెట్టుకునే పిండి మాట. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటున్నాం కదా, దీంట్లో అయితే దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పాలు వేసుకుని నూక వేసుకున్న తర్వాత అయితే సాల్ట్ వేసుకోండి. ఈ బూరెల పిండి అయితే ఒక 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. ఎందుకంటే త్వరగానే చిక్కబడిపోతుంది. ఇలా కలుపుకుంటూ మాత్రం ఉండాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది. మరీ టైట్ అవ్వకుండా కొంచెం లూజ్గా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే మరీ టైట్గా చేసుకుంటే మనకి గట్టిగా అయిపోతాయండి, మనం ఉండలు చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టైంలో అయితే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి అయితే కలుపుకోండి. పాలల్లో ఉడకపెడతాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాల ముంజలు చేసుకుంటాం కదా, దాని ప్లేస్లో ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే పాల ముంజలకి పచ్చి పిండి రెడీ చేసుకోవాలి కదా, అలా కష్టం అనుకున్నప్పుడు ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు వద్దనుకున్న వాళ్ళు పాలు ప్లేస్లో వాటర్ వేసి కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఒకసారి ఇలా చూసుకుని మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకుని దీనికైతే బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పులో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా తీసేసుకుని తర్వాత ఇలా పొడిగా ఉన్న శనగపప్పులో అయితే నేను కప్పు అయితే శనగపప్పు వేసాను కదా, ఆ కప్పు బెల్లం అయితే వేసుకుని ఇలా మొత్తం కలుపుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అంటే పావు కేజీ సుజీ రవ్వ తీసుకున్నాం కదండి, ఆ పావు కేజీలో సగం అయితే పచ్చిశనగపప్పు తీసుకుంటే పర్ఫెక్ట్గా రెండిట్లకి సరిపోతుంది.
ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత దగ్గరికి అయితే రానివ్వాలండి. ఇది చూస్తున్నారు కదా, లాస్ట్లో అయితే ఇలాచీ పౌడర్ వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకుని బాగా దగ్గరికి అయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకైతే పూర్ణం రెడీ అయిపోయిందండి. అలాగే పూర్ణం పైకి పిండి కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ పిండి అంతా ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుని ఇలా దగ్గరికి చేసుకుని ఇలా ఆ పూర్ణం అందులో పెట్టుకుని ఉండలు చేసుకున్న పూర్ణాన్ని అయితే అందులో పెట్టుకొని ఇలా ఉండలా చేసేసుకోవడమేనండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగే చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ అయితే చేసుకోండి. ఇది అయితే గట్టిగా అయితే ఉండదండి, చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఉండలా చుట్టుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ టైంలో కొద్దిగా ఆయిల్ రాసుకుని ఇలా ఉండలు చుట్టుకోండి, సరిపోతుంది. మనకి ఎన్ని బూరెలు అవుతాయో అంటే లోపల పూర్ణం బట్టి బూరెలు అవుతాయి కదా, అన్ని బూరెలు కూడా ఇలా చుట్టేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుని మనం డైరెక్ట్గా స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ వేసేసుకోవడమేనండి. బూరెలకు వేసుకున్నట్టు కూడా వేసుకోక్కర్లేదు, కూర్చుని తాయితీగా అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఆయిల్ పెట్టుకుని ఇవి వేపుకోవడమే. ఇలా అయితే అన్నీ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, అన్నీ సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇవైతే ఏమి విడిపోవండి, చాలా బాగా వస్తాయి. మనకు బూరెలకు చీదినట్టు కూడా ఇవి చీదవండి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి మనకు ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఇలా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం ఇప్పుడు బూరెలు అయితే వేసుకోవడమే. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అన్నీ వేసేసుకోవడమేనండి. మనకు ఒక 5-6 అన్నీ వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇవి ఏమి చేదడం పేలడం అలాంటివి ఏమి ఉండవు, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా 1 by 1 నేనైతే ఒక 5 వేసేసుకున్నాను. వేసుకుని చేసుకోవడమే. ఫెస్టివల్స్ టైంలో అయితే పప్పు నానబెట్టుకుని రుబ్బుకుని ఎంత శ్రమ పడకుండా అయితే ఇలా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. అంటే బూరెలు రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. చాలామందికి బూరెలు రావు వేయడం, నాకే రావు బూరెలు వేయడం అంటే నాకే భయం అండి. నేను అందుకే ఇలా వేస్తాను. అయితే భయం లేకుండా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను ఒక 5 అయితే వేసేసాను. ఒక పక్క వేగిన తర్వాత అన్నీ ఒకసారి టర్న్ చేసుకోవడమే. ఇవి మనకి బూరెలకి ఎలా కలర్ వస్తాయి సేమ్ అలాగే కలర్ వస్తాయి. పాలల్లోనే ఉడకపెట్టుకోవాల్సిన అవసరం లేదండి, వాటర్ వేసి కూడా ఉడకపెట్టుకోవచ్చు. మేము పాల ముంజల ప్లేస్లో అయితే ఇలా పాలల్లో ఉడకపెట్టుకుని ఇలా వేసుకుంటాం. అంటే ఎప్పుడైనా పెళ్ళిళ్ళప్పుడు బోనాలని అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు బూరెలు వేయడం కొంచెం కష్టంగా అనిపించుకున్నప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే బూరెలు పప్పు రుబ్బాలి ఇవన్నీ ఉంటాయి కదా, వెయ్యాలి, చాలా టైం పడుద్ది. ఇదైతే కూర్చునైనా చేసేస్తారు ఎవరైనా సరే. ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ పాల ముంజలు అనుకోండి, బూరెలు అనుకోండి, ఏదైనా పర్వాలేదు. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి, చిన్నపిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకు బూరెలు ఎలా కలర్ వస్తాయి సేమ్ అలాగే కలర్ వచ్చేసాయి. 1 కప్ సుజీ రవ్వతో అయితే బూరెలు అయితే చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. ఒక అరగంటలో అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.